హాయ్ ఫ్రెండ్స్, ఒక గ్రామంలో ఒక తాతయ్య ఉండేవాడు. తాను రోజు రాత్రి పిల్లలకు మంచి మంచి కథలను చెప్పేవాడు. ఒకరోజు ఆ తాతయ్య ఒక కొవ్వొత్తిని తెచ్చి చెట్టు కింద కూర్చున్నాడు. పిల్లలందరూ తాతయ్య చుట్టూ కూర్చున్నారు. ఆ పిల్లలలో ఒక బాలుడు లేచి ఆ తాతయ్యతో ఇలా అంటాడు, ఏంటి తాతయ్య కొవ్వొత్తిని తెచ్చావు, దీనితో మాకు ఏం కథ చెప్తావు అని అంటాడు. అప్పుడు ఆ తాతయ్య ఆ కొవ్వొత్తిని ఆ బాలుడికి ఇచ్చి, ఈ కొవ్వొత్తిని నువ్వు తీసుకుని రోడ్డు దాకా వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రా అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు సరే తాతయ్య అని ఆ కొవ్వొత్తిని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఆ బాలుడు వెళ్ళే చోటు మొత్తం చీకటిగా ఉంటుంది. ఆ కొవ్వొత్తి వెలుగు రాగానే అక్కడ మొత్తం కాంతులతో వెదజల్లుతూ ఉంటుంది. అలా వెళ్తుంటే ఆ బాలుడికి ఒక ముసలామె కనిపిస్తుంది. ఆమె ఆకలితో తల్లడిల్లిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఆ ముసలామెకి ఆహారాన్ని ఇస్తాడు. ఆ ఆహారాన్ని తీసుకొని ఆ ముసలామె చాలా సంతోషిస్తుంది. నా ప్రాణాలను కాపాడావు అని ఆ వ్యక్తికి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. అప్పుడు ఈ బాలుడు ఆ ముసలామె దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, బామ్మ, తాను నీకు కేవలం ఆహారాన్ని తెచ్చి ఇచ్చాడు. అంత చిన్న సహాయానికి నువ్వు నా ప్రాణాలని కాపాడావు అని సంతోషిస్తున్నావు మరియు తనని చాలా మెచ్చుకుని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నావు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ బామ్మ ఆ బాలుడితో ఇలా అంటుంది, ఇది చిన్న సహాయమే కావచ్చు, కానీ నేను ఆహారం తినకుండా 2 రోజులు అయ్యింది. ఇంకొంచెం సేపు ఆహారం తినకుండా ఉండి ఉంటే నేను బ్రతికేదాన్ని కాదేమో. తాను ఇవ్వడం వలన నేను ఇప్పుడు బ్రతికి ఉన్నాను. అందుకే తనని అంతలా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అందుకే నాకు అంతలా సంతోషం వేసింది అని అంటుంది ఆ బామ్మ. అప్పుడు ఆ బాలుడికి ఆ బామ్మ ముఖం పైన కొవ్వొత్తి ఎలాగైతే కాంతితో వెలుగుతుందో అంత కాంతివంతంగా అనిపించింది. అక్కడి నుండి వేరే చోటికి వెళ్తూ ఉంటాడు ఆ బాలుడు. అప్పుడు వాళ్ళకి పిల్లలు ఆడుకోవడం కనిపిస్తుంది. కానీ వాళ్ళు ఆ చీకటిలో బంతిని ఎక్కడనో పాడేసుకున్నారు. అప్పుడు ఆ బాలుడు వెళ్ళి ఆ కొవ్వొత్తిని అక్కడ పెడతాడు. ఆ బంతి వాళ్ళకి కనిపిస్తుంది. సంతోషంతో ఆ బాలుడి దగ్గరికి వచ్చి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఆ బాలుడికి చాలా సంతోషం వేస్తుంది. అలా ఆ బాలుడు వెళ్తూ ఉంటే ఆ కొవ్వొత్తి వెలుగు కూడా పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ బాలుడు మళ్ళీ ఆ తాతయ్య దగ్గరికి వచ్చేస్తాడు.
అప్పుడు ఆ తాతయ్య తనతో ఇలా అంటాడు, నువ్వు వెళ్ళిన చోట నీకు ఏమేమి కనిపించాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు ఆ తాతయ్యతో ఇలా అంటాడు, నేను వెళ్ళిన చోట ఒక బామ్మ కనిపించింది. ఆమె ఆకలితో తల్లడిల్లిపోతుంటే ఒక వ్యక్తి తనకి ఆహారాన్ని ఇచ్చాడు. ఆ ఆహారాన్ని తీసుకుని తాను చాలా సంతోషపడింది. నేను తన దగ్గరికి వెళ్ళి అడిగాను, ఇంతలా తనకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నావు ఏంటి బామ్మ, ఇది చిన్న సహాయమే కదా అని అడిగాను. అప్పుడు ఆ బామ్మ చెప్పింది, ఆ సహాయం చేయకపోయుంటే నేను బ్రతికేదాన్ని కాదు. చిన్న సహాయమే అయినా నా ప్రాణాలను బ్రతికించింది అని అంటుంది అని అన్నాడు. ఆ తరువాత నేను వేరే చోటికి వెళ్ళాను. అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ బంతి ఎక్కడనో పడిపోయింది. చీకటిలో వాళ్ళకి కనిపించలేదు. నేను వెళ్ళి కొవ్వొత్తిని పెడితే వారికి ఆ బంతి దొరికింది. దానితో వారు సంతోషంతో నాకు కృతజ్ఞతలు తెలిపారు. ఆ సంతోషంతో నాకు కూడా చాలా సంతోషం వేసింది అని అంటాడు ఆ బాలుడు. అప్పుడు ఆ తాతయ్య వాళ్ళతో ఇలా అంటాడు, చూసావా, చిన్న సహాయమే అయినా కూడా ఒకరికి ప్రాణం పోసింది, ఇంకొకరికి సంతోషాన్ని ఇచ్చింది. అది చూసి నీకు కూడా చాలా సంతోషం వేసింది కదా. ఇది తెలుసుకోవడం కోసమే నీకు ఈ కొవ్వొత్తిని ఇచ్చాను. కొవ్వొత్తిని వెలిగించటానికి కూడా చిన్న అగ్గిపెట్టే చాలు, కానీ అది వెలిగించిన తర్వాత ఎంతో కాంతిని ఇస్తుంది. అలాగే మనం చేసేది చిన్న సహాయమే అయినా ఒకరి జీవితాన్ని కాపాడగలుగుతుంది మరియు ఒకరి జీవితంలో సంతోషాన్ని నింపగలుగుతుంది. నిన్ను కూడా ఎప్పుడైనా ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు సహాయాన్ని అడిగితే నీకు తోచిందంత సహాయం చెయ్యి అని అంటాడు ఆ తాతయ్య బాలుడితో. అప్పుడు ఆ బాలుడు సరే తాతయ్య అని సంతోషంతో ఆ తాతయ్యని కౌగిలించుకుంటాడు. చేసేది చిన్న సహాయమే అయినా కూడా ఒకరి జీవితంలో వెలుగునివ్వగలదు అనేదే ఆ తాతయ్య ఆ బాలుడికి తెలపాలి అని అనుకున్నాడు ఆ కొవ్వొత్తి ద్వారా. మీ జీవితంలో కూడా మీరు కష్టాలలో ఉన్నప్పుడు ఎవరైనా మీకు సహాయం చేశారా, లేదా మీరే ఎవరికైనా సహాయం చేశారా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.